VG 24 NEWSకి స్వాగతం. వరంగల్ ములుగు రోడ్లోని శ్రీ వెంకటేశ్వర గార్డెన్లో వరంగల్ జిల్లాలో పేరుగాంచిన రాజస్థాన్ కోటాకు చెందిన ప్రముఖ విద్యా సంస్థలు రెజోనెన్స్ ఇంటర్మీడియట్ కళాశాల విద్యార్థుల రెజో తరంగ్ 2025 ఫెస్టును బుధవారం అట్టహాసంగా నిర్వహించినట్లు రెజోనెన్స్ కళాశాలల చైర్మన్ లెక్కల రాజిరెడ్డి మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థులకు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మక శక్తులు బయటకు వస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినిమా హీరో నందు, హీరోయిన్ యామిని భాస్కర్, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థులకు చదువుతో పాటు ఇలాంటి పార్టీలు నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో స్నేహభావం, సోదరభావం పెంపొందుతుందని తెలిపారు. అనంతరం అత్యంత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. హీరో నందు, హీరోయిన్ విద్యార్థులతో కలిసి నృత్యం చేసి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు లెక్కల మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
And Rajiv Reddy garu, thank you so much Devender Reddy sir, Mahender Reddy sir and Rajiv Reddy sir for this opportunity. And also Santosh garu, thank you Santosh garu. దగ్గరుండి వరంగల్లో నాకు వేరే కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. Also Santosh bro, thank you once again. ఇక్కడ ఉన్నటువంటి మా టీచర్స్కి sir thank you so much. ఒక్కసారి సార్ కోసం అందరు గట్టిగా Thank you sir. Like a big brother feeling వచ్చింది నాకు. చాలా చాలా వామ్గా welcome చేశారు. చప్పట్లు చప్పట్లు. Thank you so much sir. ముగ్గురికి కూడా, దేవేందర్ రెడ్డి గారికి, రాజిరెడ్డి గారికి, మహేందర్ రెడ్డి గారికి పర్సనలీ చాలా చాలా thanks. చాలా పాజిటివ్గా ఉంది సార్ మీ పిల్లలతో ఇలా మా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయటం. Thank you for that. And Resonance, thank you guys. మీరందరూ నాకు ఒకటే ప్రామిస్ చేయాలి. ఒకటి, December 12th నేను సార్తో మాట్లాడతాను, అది అరేంజ్ షో అది చెప్పాను. రానా అన్నకు కూడా చెప్తాను ఖచ్చితంగా ఈ వీడియోస్ అన్ని పంపించి, రెజొనెన్స్లో ఇంత ఎనర్జీ ఉంది, ఈ వీడియోస్ అన్ని రానా అన్నకు పంపిస్తాను ఇవాళ సాయంత్రానికి రేపటిలో. And also see that he'll also post మన వీడియోస్ని. మీరు తీసుకున్న వీడియోస్, మీరు తీసుకున్న ఫొటోస్ పోస్ట్ చేస్తే #PsychSiddhartha మర్చిపోకండి. హ్యాష్ ట్యాగ్ ఏంటి? #PsychSiddhartha. ఈ హ్యాష్ ట్యాగ్తో పెడితే నాకు ఫీడ్లో వస్తుంది. నేను వెళ్ళి ఇప్పుడు #PsychSiddhartha అని కొట్టాను అనుకోండి, సాయంత్రం మీ పోస్టులు వస్తాయి. వాటిని నా స్టోరీస్లో, మా హీరోయిన్ స్టోరీస్లో, గీతా స్టోరీస్లో, అన్నింటిలో మేము షేర్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఆ హ్యాష్ ట్యాగ్ మర్చిపోకండి. Thank you once again.
అలా కల్చరల్ ఈవెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ విద్యార్థులు ఎప్పుడు కూడా మనం డైలీ ఒక చదువు అనే ఒత్తిడిలో ఉంటా ఉంటారు. మెయిన్గా ఇంటర్మీడియట్లో వాళ్ళకి చాలా ఒత్తిడి ఉంటా ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్ సైడ్ కాబట్టి కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేసే ఉద్దేశంతో ఇలాంటి రెజో ఫెస్ట్, రెజో తరంగ్ లాంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇవాళ ఫెస్ట్ చాలా అద్భుతంగా జరిగింది. విద్యార్థులందరూ కూడా చాలా యాక్టివ్గా పాల్గొని వాళ్ళు కొద్దిగా రిఫ్రెష్ అవ్వడం జరిగింది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా చీఫ్ గెస్ట్గా సినిమాకు సంబంధించినటువంటి నందు అండ్ యామిని భాస్కర్ గారు, ప్లస్ ఇతర పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా సిఐ ఇతర వాళ్ళు కూడా రావడం జరిగింది. ధన్యవాదాలు.